Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీకోసం ఒక కథ చెప్పబోతున్నాను. ఈ కథ నిజంగా జరిగింది. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాను చూడడానికి వచ్చిన జడ్జిని అక్కడొక నాగసాధువు కలిసిన క్షణం అసలేమైంది? ఆ సాధువుకు ఈ జడ్జికి ఉన్న సంబంధమేంటి? అసలు ఈ సంఘటన మొత్తం ఎక్కడ జరిగింది? ఈ మొత్తం విషయాలు నేను మీకు ఈరోజు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. ఫ్రెండ్స్, ఈ సంఘటన రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో జరిగింది. కానీ అసలు నిజానికి ఈ సంఘటన మధ్యప్రదేశ్లోని నీముచ్ అనే చిన్న పట్టణంలో ప్రారంభమవుతుంది. అక్కడ లక్ష్మి అనే ఒక అమ్మాయి చాలా పేద కుటుంబంలో జన్మించింది. ఆమె చిన్నప్పటి నుంచి అన్నిట్లో చాలా చురుగ్గా ఉండేది. చదువులో ఎప్పుడూ ముందుండే లక్ష్మి తనకంటే పెద్దవాళ్లను ఎప్పుడూ గౌరవించేది. లక్ష్మి తల్లిదండ్రులు నిరుపేదలు. లక్ష్మి తల్లిదండ్రులిద్దరూ కూడా కూలీలుగా పనిచేసేవారు. లక్ష్మి చాలా తెలివైన అమ్మాయి. తన తల్లిదండ్రులకు ఎప్పుడూ సాయం చేస్తూ ఉండేది. ఏనాడు కూడా తన తల్లిదండ్రుల్ని బాధ పెట్టలేదు. చదువులో చాలా ముందుండేది. జీవితంలో ఏదో ఒకటి కావాలనేది లక్ష్మి కల. అలా పెద్ద పొజిషన్కు వెళ్ళి తన తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి అనుకుంటూ ఉండేది. నిజానికి లక్ష్మి పుట్టినప్పుడు లక్ష్మి తల్లిదండ్రులు లక్ష్మికి బదులు కొడుకు పుట్టాలని కోరుకున్నారు. కానీ వారి కోరికకు విరుద్ధంగా కూతురు పుట్టింది. అంటే లక్ష్మి పుట్టింది. అయితే వారి ఉద్దేశం ప్రకారం కొడుకు పుడితే వంశం నిలబడుతుందని, తమకు ప్రతి విషయంలోనూ సహాయం చేస్తాడు అని అనుకుంటూ ఉండేవారు. కానీ ఏం చేస్తాం, వారికి కూతురు పుట్టింది. అందుకే లక్ష్మి తండ్రికి లక్ష్మి అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. కానీ లక్ష్మి మాత్రం కొడుకుకి ఏమాత్రం తీసిపోలేదు. అలా కాలం గడిచిపోసాగింది. లక్ష్మికి టెన్త్ ఎగ్జామ్స్ మొదలయ్యాయి. ఎగ్జామ్స్ చాలా బాగా రాసింది. ఆ రోజు పదవ తరగతి ఫలితాల రోజు చూస్తే లక్ష్మి చాలా మంచి మార్కులతో ఫస్ట్ ర్యాంకుతో పాస్ అయింది. లక్ష్మి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే ఈ విషయం తన తల్లిదండ్రులకు చెప్పింది. వారు కూడా ఎంతో సంతోషించారు. ఇక టెన్త్ అయిపోయిన తర్వాత లక్ష్మి ఇంటర్మీడియట్లో చేరి చాలా బాగా చదువుకోసాగింది. ఇంకో పక్క ఆమె తల్లిదండ్రులు లక్ష్మి ఇప్పుడు ఇక పెద్దదైపోయింది, ఎందుకు లక్ష్మికి పెళ్లి చేయకూడదు, చదువు ఇంక ఆపేసి పెళ్లి చేసేద్దాం అనుకున్నారు. వారి ప్రకారం అమ్మాయికి పదిహేనేళ్లు నిండిన వెంటనే పెళ్లి చేయాలి. కాబట్టి ఇక లక్ష్మిని పెళ్లి సంబంధాలు చూడ్డానికి రెడీ చేశారు.
ఆ తరువాత వారు లక్ష్మితో నీకు పెళ్లి చెయ్యాలనే నిర్ణయానికి వచ్చాము అని చెప్తారు. అప్పుడు లక్ష్మి వారితో, నాన్న, అప్పుడే నాకు పెళ్ళేంటి? నేను జీవితంలో ఏదో ఒకటి సాధించాలి, నేను ఇంకా బాగా చదవాలి అని తన మనసులో మాట చెప్పింది. అప్పుడు లక్ష్మి తల్లిదండ్రులు లక్ష్మితో, అమ్మా, ఈ రోజు వరకు నువ్వు మా కోసం చాలా చేశావు. మొదట్లో మాకు కొడుక్కి బదులుగా కూతురు పుట్టిందన్న కోపం ఉండేది. కానీ నువ్వు కొడుకు కన్నా ఏమాత్రం తక్కువ కాదు, మాకోసం ఎంతో చేశావు అన్నారు. అది విన్న లక్ష్మికి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. వెంటనే లక్ష్మి తన తల్లిదండ్రులను కౌగలించుకుంది. ఆ తరువాత లక్ష్మి కూడా తన తల్లిదండ్రులతో పెళ్లికి ఒప్పుకున్నట్టు చెప్పేసింది. ఇక వారు పెళ్లి సంబంధాలు వెతకడం మొదలు పెడతారు. అలా వెతుకుతూ వెతుకుతూ ఉండగా వేరే ఊర్లో ఉన్న ఒక పెద్ద భూస్వామి కుమారుడి సంబంధం వస్తుంది. అయితే మొదటి చూపులోనే లక్ష్మికి ఆ భూస్వామి కుమారుడికి ప్రేమ చిగురిస్తుంది. ఇద్దరూ ఒకరినొకరు బాగా ఇష్టపడ్డారు. ఇక పెళ్లి చేసేయాలని రెండు కుటుంబాలు అంగీకరించడంతో వారి పెళ్లి ఎంతో ఘనంగా చేశారు. లక్ష్మి పెళ్లి చేసుకున్న తన భర్త పేరు శుభం. కానీ పెళ్లి తర్వాత శుభం వింతగా ప్రవర్తించేవాడు. లక్ష్మిని రోజూ తిట్టేవాడు, కొన్నిసార్లు కొట్టేవాడు కూడా. లక్ష్మి నిరుపేద కుటుంబం నుంచి వచ్చిందని చాలా చులకనగా చూసేవాడు. నువ్వు ఎక్కడో ఒక మూల ఉండాల్సిన దానివి, ఇక్కడ ఇంత పెద్ద బంగ్లాలో ఉంటున్నావు అని ఎప్పుడూ అరిచేవాడు. ఒక్క రూపాయి కట్నం ఇవ్వలేదు, పైగా పెళ్లి కూడా సరిగ్గా చెయ్యలేకపోయారు మీ అమ్మ నాన్న అని ఎప్పుడూ తిడుతూ ఉండేవాడు. అయితే దానికి లక్ష్మి, దానికి నేనేం చెయ్యగలను చెప్పండి అని అడిగేది. అయితే ఈ విధంగా ప్రతిరోజు జరుగుతూనే ఉండేది. రోజూ శుభం తిడుతూ ఉండేవాడు. తన అత్తమామలు కూడా ఇబ్బందులు పెడుతూ ఉండేవారు. ఇలా చాలా రోజులు భరిస్తూ వచ్చింది లక్ష్మి. కానీ ఇక ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకుంది. ఎందుకంటే ఆ విధంగా లక్ష్మి అన్ని మాటలు పడుతూ ఆ ఇంట్లో ఉండలేనని అర్థం చేసుకుంది. ఇక ఏమాత్రం ఆలోచించకుండా విడాకులు తీసుకుందాం అనుకుంది. కానీ ఒక అమ్మాయి విడాకులు తీసుకుంది అంటే గ్రామంలో ఏమనుకుంటారో మనందరికీ తెలుసు. ఎటూ తేల్చుకోలేకపోతోంది లక్ష్మి. విడాకులు తీసుకుందామంటే తనను ఎంతో ప్రేమించిన అమ్మా నాన్న మాటలు పడతారు. అలా అని ఈ ఇంట్లో ఉండలేను, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంది లక్ష్మి. అలా ఏమీ చెయ్యలేక ప్రతిరోజు వాళ్ళు తిట్టే తిట్లను భరిస్తూ వచ్చింది. కానీ ఒకరోజు రానే వచ్చింది. వారి తిట్లనిక భరించే శక్తి లక్ష్మికి లేకపోయింది. ఇక ఒక్క క్షణం కూడా ఆ ఇంట్లో ఉండకూడదు అని నిర్ణయించుకుంది. నిర్ణయం తీసుకున్నాక లక్ష్మి తన భర్త మరియు అత్తమామతో చెబుతుంది, మీరు నన్ను ఎప్పటినుంచో ఇబ్బంది పెడుతూనే ఉన్నారు, అన్నిటినీ భరిస్తూ వచ్చాను. ఇక నా వల్ల కాదు. ప్రతిదానికి ఒక హద్దు ఉంటుంది. మీరు మీ హద్దులను ఎప్పుడో దాటేశారు. కాబట్టి నేను ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. మీరు నేను లేకుండా హాయిగా ఉండండి అని చెప్పి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోసాగింది. ఇంతలో లక్ష్మి భర్త శుభం వచ్చి లక్ష్మిని ఆపడానికి ప్రయత్నించాడు. కానీ లక్ష్మి ఆగలేదు. ఏమీ మాట్లాడకుండా తన తల్లిదండ్రుల దగ్గరకు వచ్చేసింది. అయితే లక్ష్మి చేసిన ఈ పనికి అక్కడ తన భర్త ఎంతో బాధపడ్డాడు. ఎంత పిలిచినా వినకుండా వెళ్ళిపోయింది అని కుమిలిపోయాడు. మరోపక్క లక్ష్మి తల్లిదండ్రులు కూడా లక్ష్మికి నచ్చ చెప్పాలని చూశారు. అమ్మా, ఇలా చెయ్యడం మంచి పద్ధతి కాదు అని చెప్పారు. అప్పుడు లక్ష్మి తన తండ్రితో అంది, నాన్న, అసలు ఈ తప్పంతా నీది. ఏదో డబ్బున్న సంబంధం అన్నావు, కానీ వారు ఎలాంటివారు అని చూడలేదు. నేను రోజు అక్కడ ఎంత ఇబ్బంది పడ్డానో నీకేం తెలుసు? ఒక తండ్రిగా నువ్వు నా గురించి పట్టించుకోవాలి, కానీ అలా చెయ్యలేదు నువ్వు అని చెప్పింది. ఇక లక్ష్మి తన భర్త శుభానికి విడాకులిచ్చే సమయం రానే వచ్చింది. విడాకులు మంజూరైపోయాయి. అయితే విడాకుల తర్వాత లక్ష్మికి తన గ్రామంలో అందరూ తిట్టడం మొదలుపెట్టారు. లక్ష్మి తన తల్లిదండ్రుల మాటలు వినకుండా తన భర్తకు విడాకులిచ్చిందని, తన తల్లిదండ్రులకు అపఖ్యాతి తెచ్చిందని చెప్పుకోవడం మొదలుపెట్టారు. లక్ష్మి లోలోపల ఎంతో ఏడవసాగింది. నేను ఎంతో ఇబ్బంది పడ్డాను అనే విషయం వీరెవ్వరికీ తెలీదు, కానీ అందరూ నన్నే తిడుతున్నారు అని ఎంతో బాధపడేది. కానీ అప్పుడే లక్ష్మి ఒక నిర్ణయానికొచ్చింది. ఎలాగైనా బాగా చదివి ఏదైనా సాధించాలి అని గట్టి నిర్ణయం తీసేసుకుంది. లక్ష్మి ఎప్పటినుంచో జడ్జి అవుదామని అనుకుంటూ ఉండేది. కానీ ఇంటర్ తర్వాత చదువు ఆపేయడం మూలంగా చదవలేకపోయింది. కానీ ఇప్పుడు అలా కాదు. లక్ష్మి లా చదవడానికి రెడీ అయిపోతుంది. రోజూ లా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూనే తన తల్లిదండ్రులకు సహాయం చేస్తూ ఉండేది. తన తల్లిదండ్రులు కూడా లక్ష్మి పట్టుదల చూసి మెచ్చుకునేవారు. కానీ అటుపక్క శుభం చాలా బాగా కుంగిపోయాడు. లక్ష్మి వెళ్ళిపోయింది అనే బాధ అతన్ని కలచివేసింది. పూర్తిగా మారిపోయాడు శుభం. ఉన్న ఉద్యోగం కూడా మానేశాడు. దీనికి కారణం లక్ష్మిని శుభం ఎంతో ప్రేమించాడు. కానీ లక్ష్మి లేదు అనే విషయం జీర్ణించుకోలేకపోతున్నాడు. మరోపక్క కాలం చాలా వేగంగా గడిచిపోసాగింది. లక్ష్మి ఎంతో కష్టపడి లా ఎగ్జామ్స్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోయింది. ఇప్పుడు జడ్జి అయిపోయింది. తన తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. ఒకప్పుడు తన ఊరిలో అందరూ కూడా మీ అమ్మాయికి అసలు మంచి విలువలు నేర్పించారా మీరు అని అడిగేవారు. ఇప్పుడు సూపర్ లక్ష్మి అని పొగుడుతున్నారు. లక్ష్మి పేరు ఆ చుట్టుపక్కల మారుమోగిపోయింది. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని లక్ష్మి ఈ స్థానానికొచ్చింది. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ నగరానికి ఆమెకు బదిలీ అవుతుంది. అక్కడ కోర్టులో జడ్జి బాధ్యతలు స్వీకరించింది. తన తల్లిదండ్రులను కూడా తనతో పాటు గ్వాలియర్కు తీసుకొచ్చేసింది. తన తల్లిదండ్రులను సంతోషంగా ఉంచాలనేది లక్ష్మి కల. ఇప్పుడు అది నెరవేరింది. ఫ్రెండ్స్, సమయం నెమ్మదిగా వెళ్ళిపోతూ ఉంది. సరిగ్గా అదే సమయంలో ప్రయాగ్రాజ్లో కుంభమేళా ప్రారంభమైంది. కుంభమేళాకు తన తల్లిదండ్రులతో వస్తానని లక్ష్మి మొక్కుకుంది.
ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు జనవరి పన్నెండున లక్ష్మి తన తల్లిదండ్రులతో కలిసి ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు చేరుకుంది. ఆ మహాకుంభమేళాకు వెళ్ళి లక్ష్మి తన తల్లిదండ్రులు అక్కడ గంగలో స్నానం చేసి అక్కడున్న ఆలయాలన్నిటినీ సందర్శించారు. అలా వారు కుంభమేళాలో తిరుగుతూ ఉండగా లక్ష్మికి ఒక నాగసాధువు ఎదురుపడ్డాడు. అప్పుడు లక్ష్మి ఆ సాధువును చూస్తూ ఉండిపోయింది. చూసి ఆ సాధువుతో అంది, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుగా ఉంది అని. అప్పుడు గుర్తుకొచ్చింది, ఆ సాధువు ఎవరో కాదు, తన భర్త శుభం అని. అటుపక్క శుభం కూడా లక్ష్మిని ఇట్టే గుర్తుపట్టాడు. మొదట్లో లక్ష్మి శుభంని గుర్తుపట్టలేకపోయింది. లక్ష్మి ఇప్పుడు చాలా మారిపోయింది. వెంటనే లక్ష్మి ఆ సన్యాసితో, నన్ను గుర్తుపట్టావా అని అడిగింది. కానీ ఆ సాధువు గుర్తుపట్టలేదు అని చెప్పాడు. అప్పుడు లక్ష్మి, నేను లక్ష్మిని, మనిద్దరం విడాకులు తీసుకున్నాం కదా అంటుంది. శుభం ఆ మాటలు వినగానే ఏడవడం మొదలుపెట్టాడు. వెంటనే లక్ష్మి పాదాల మీద పడి ఏడుస్తూ, నన్ను క్షమించు లక్ష్మి అన్నాడు. అప్పుడు లక్ష్మి, ఏ శుభం, ఏం చేస్తున్నావు? నా కాళ్ల మీదెందుకు పడుతున్నావు అని అడిగింది. అప్పుడు శుభం, లక్ష్మి ఏమైపోయావు? ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు? వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు కళ మొత్తం పోయింది. నేను పిచ్చివాడినైపోయాను. నా తల్లిదండ్రులకు కొద్ది రోజులకే జబ్బు వచ్చింది. చికిత్స కోసం మా నాన్న ఉన్న ఆస్తినంతా అమ్మేశాడు. కానీ ఏం లాభం? చివరకు రెండు వేల పదిహేడులో నాన్న చనిపోగా రెండు వేల పద్దెనిమిదిలో అమ్మ కూడా నన్ను విడిచి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను ఒంటరిని. ఎప్పుడైతే నువ్వు నా జీవితం నుంచి వెళ్ళిపోయావో అప్పుడు నేను పూర్తిగా అంతటినీ కోల్పోయాను అని చెప్పాడు. అది విన్న లక్ష్మికి కళ్లల్లో నీళ్లు వచ్చాయి. అప్పుడు వెంటనే శుభంతో లక్ష్మి, మనం మళ్ళీ పెళ్లి చేసుకుందామా అని అడుగుతుంది. కానీ శుభం దానికి ఒప్పుకోడు. కారణం, శుభం ఎంతో పశ్చాత్తాపపడుతుంటాడు. తాను లక్ష్మిని ఎంతో ఇబ్బంది పెట్టానని పెళ్లి వద్దు అని చెప్తాడు. అప్పుడు లక్ష్మి శుభంతో, నన్ను క్షమించండి, నేను కూడా ఆ విధంగా ప్రవర్తించి ఉండకూడదు. మీరు వెళ్ళొద్దు అన్నా కూడా నేను మీ మాట వినలేదు. ఆ రోజు విని ఉంటే ఈరోజు ఇలా ఉండేది కాదు. నన్ను క్షమించండి, నేను నా తప్పును తెలుసుకున్నాను అంది. అప్పుడు శుభం కూడా లక్ష్మితో, లేదు లక్ష్మి, నువ్వు కూడా నా మంచి గురించి ఎన్నోసార్లు చెప్పావు, కానీ నేను వినలేదు. వ్యసనాలకు అలవాటు పడ్డాను. నువ్వు చెప్పినట్టు విని ఉంటే ఈరోజు ఇలా ఉండేవాడిని కాదేమో అన్నాడు. అప్పుడు లక్ష్మి, పర్వాలేదు, నాకింకా పెళ్లి కాలేదు, నువ్వు కూడా పెళ్లి చేసుకోలేదు కదా, కాబట్టి మనం మళ్ళీ మన జీవితాన్ని మొదలు పెడదాం అని చెప్పింది. ఎందుకంటే అప్పుడు వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కాబట్టి, ఆ ప్రేమను మర్చిపోలేకపోతున్నారు కాబట్టి.
ఇక ఎవరేమనుకున్నా పర్వాలేదు, కానీ మనమిద్దరం పెళ్లి చేసుకుందాం, మన జీవితాన్ని కొత్తగా మొదలు పెడదాం అనుకున్నారు వాళ్ళు. అలా అనుకుని ఇద్దరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొన్ని రోజులకు తన తల్లిదండ్రుల ఇంటి దగ్గరే ఉన్న లక్ష్మి వాళ్లకు ఇలా శుభన్ని మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పింది. వారు కూడా ఎంతో సంతోషించారు. ఇక ఆలస్యం చేయకుండా లక్ష్మి తన బ్యాగ్ సర్దుకుని శుభం ఇంటికి వచ్చింది. శుభం లక్ష్మిని చూసి ఎంతో సంతోషించాడు. వాకిట్లోనే శుభన్ని కౌగలించుకుంది లక్ష్మి. ఆ రోజు నుంచి ఇద్దరూ కొత్తగా జీవితం మొదలుపెట్టారు. అలా వారి జీవితం మరొకసారి పట్టాలు ఎక్కింది. ఫ్రెండ్స్, చూశారు కదా వాళ్ళు వాళ్ళ జీవితాలను ఏ విధంగా మార్చుకున్నారో. మరి ఈ కథ మీకెలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.